ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం పద్దెనిమిది. మహమ్మదీయ గారడీవాడు. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, కొన్నేళ్ల క్రితం నువ్విప్పుడింటున్న ఈ గదిలోనే ఒక మహమ్మదీయ గారడీవాడు నా ఎదుట నాలుగు అలౌకిక ఘటనలు ప్రదర్శించాడు. శ్రీ యుక్తేశ్వర్ గారు మొట్టమొదటిసారి నా కొత్త బస్కు వచ్చినప్పుడు చెప్పిన సంగతి ఇది. శ్రీరాంపూర్ కాలేజీలో చేరి చేరగానే నేను దగ్గరలో ఉన్న పాంధీ అనే వసతి గృహంలో ఒక గది తీసుకున్నాను. అది పాతకాలపు పద్ధతిలో కట్టిన ఇటుక కట్టుబడి భవనం, గంగానదికి అభిముఖంగా ఉంది. గురుదేవా, ఎంత చిత్రంగా కలిసింది! కొత్తగా అలంకారాలు దిద్దుకున్న ఈ గోడలు పాత జ్ఞాపకాలతో అంత ప్రాచీనమైనవా? కొద్దిపాటి ఉపకరణ సామాగ్రితో సాదాగా ఏర్పాటై ఉన్న నా గది చుట్టూ కొత్తగా రేకెత్తిన ఆసక్తితో కలియజూశాను. అది చాలా పెద్ద కథ అంటూ తన పాత జ్ఞాపకాలతో చిరునవ్వు నవ్వారు గురుదేవులు. ఆ ఫకీరు పేరు అఫ్జల్ ఖాను. అనుకోకుండా తారసపడ్డ ఒక హిందూ యోగి ద్వారా అసాధారణమైన శక్తులు సంపాదించాడతను. నాయనా, దాహంగా ఉంది, కాసిన మంచినీళ్లు తెచ్చిపెట్టు. దుమ్ము కొట్టుకుపోయి ఉన్న ఒక సన్యాసి ఒకనాడు అఫ్జల్ను ఇలా కోరాడు. తూర్పు బెంగాలులో ఒక కుగ్రామంలో జరిగిందది. అప్పటికీ అఫ్జల్ చిన్న కుర్రవాడు. స్వామీ, నేను మహమ్మదీయుణ్ణి, మీరు హిందువులై ఉండి నా చేత్తో ఇచ్చే నీళ్లు ఎలా తాగుతారు? నీ సత్యసంధత నన్ను ముగ్ధుణ్ణి చేస్తోంది నాయనా. అంటరానితనం లాంటి పాపిష్టి సంకుచిత నియమాల్ని నేను పాటించను. వెళ్ళు, తొందరగా నీళ్లు తీసుకురా. అఫ్జల్ భక్తి శ్రద్ధలకు ఆ యోగి వాత్సల్య దృకులు కానుకలయ్యాయి. వెనుకటి జన్మల్లో నువ్వు సత్కర్మలు చేశావు అన్నాడాయన గంభీరంగా. నీకు నేనొక యోగ ప్రక్రియ నేర్పుతాను. దాని ద్వారా నీకు అగోచర మండలాల్లో ఒకదాని మీద అధికారం చిక్కుతుంది. ఆ మహత్తర శక్తుల్ని నువ్వు సదుద్దేశాలకే వినియోగించాలి. స్వార్థబుద్ధితో మాత్రం ఎన్నడూ వినియోగించకు సుమా. విచారకరమైన విషయం ఏమిటంటే, పూర్వజన్మల నుంచి నువ్వు విధ్వంసక ధోరణులనే విధ్వంసక ధోరణులనే విత్తనాలు కొన్ని వెంట తెచ్చుకున్నావు. సరికొత్త పాడు పనులనే నీళ్లు పోసి ఆ విత్తనాలు మొలకెత్తేలా మాత్రం చెయ్యకు. జటిలమైన నీ పూర్వ కర్మానుసారంగా నువ్వీ జన్మలో యోగ సాధనా ఫలితాన్ని శ్రేష్టమైన మానవాభ్యుదయ లక్ష్యాలకే వినియోగించవలసి ఉంటుంది.
బిత్తరపోయిన ఆ కుర్రవాడికి జటిలమైన యోగ ప్రక్రియ ఒకటి ఉపదేశించి ఆ గురువు అంతర్ధానమయ్యాడు. అఫ్జల్ ఇరవై ఏళ్ల పాటు ఆ యోగ ప్రక్రియని చిత్తశుద్ధితో సాధన చేశాడు. అతని అద్భుత చర్యలు ఎక్కడెక్కడి వాళ్లని ఆకర్షించడం మొదలుపెట్టాయి. అతని వెంట ఎప్పుడూ ఒక అశరీరాత్మ తోడు ఉండేదనుకుంటాను. దాన్ని అతను హజరత్ అని పిలిచేవాడు. ఈ అశరీరాత్మ అతను కోరిన ఏ చిన్న కోరికనైనా సరే నెరవేరుస్తూ ఉండేది. గురువు చేసిన హెచ్చరికను విస్మరించి అఫ్జల్ తన శక్తుల్ని దుర్వినియోగం చేయడం ప్రారంభించాడు. అతడు ఏ వస్తువునైనా ఒకసారి ముట్టుకుని మళ్లీ అక్కడ పెట్టేస్తే చాలు, కాసేపట్లో ఆ వస్తువు అయిపు లేకుండా అదృశ్యమైపోయేది. జనాన్ని గాభరా పెట్టే ఈ పర్యవసానం వల్ల అతను ప్రతి చోటికి రాకూడని అతిథయ్యాడు. అతను కలకత్తాలో పెద్ద పెద్ద నగల దుకాణాలకు అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు. ఏదో కొనడానికి వచ్చిన వాడిలా కనిపించేవాడు. అతను ఏదైనా ఒక నగ పట్టుకున్నాడంటే అతను దుకాణంలోంచి బయటికి రాగానే ఆ నగ మాయమైపోయేది. అఫ్జల్ వెంట తరచుగా వందల కొద్దీ విద్యార్థులు చుట్టుముట్టి ఉండేవారు. అతని రహస్యాలేవైనా నేర్చుకోవచ్చునన్న ఆశ వాళ్లని అలా ఆకర్షించేది. అప్పుడప్పుడు ఆ పకీరు వాళ్లని తనతో పాటు ప్రయాణానికి రమ్మని పిలుస్తుండేవాడు. రైల్వే స్టేషన్లో ఎలాగో ఒక టికెట్ల బొత్తి ముట్టుకునే అవకాశం కల్పించుకునేవాడు. దాన్ని మళ్లీ గుమస్తా దగ్గరికి నెట్టేసి, నా మనసు మార్చుకున్నాను, ఇవి ఇప్పుడు కొనను అనేవాడు. కాని అఫ్జల్ సపరివారంగా బండి ఎక్కగానే కావలసిన టికెట్లు అతనికి చిక్కేవి. ఈ దోపిడీల వల్ల క్రోధావేశాలు చెలరేగేవి. బెంగాలీ నగల వ్యాపారులు, టికెట్ల అమ్మకందారులకు గుండె పగిలి బేజారెత్తిపోయేవారు. అఫ్జల్ను అరెస్ట్ చేయాలని చూసిన పోలీసులు కూడా నిస్సహాయులయ్యారు. తన నేరం పట్టుబడే సాక్ష్యాధారం ఏదైనా ఉంటే హజరత్ దీన్ని తీసేయ్ అని అఫ్జల్ అంటే చాలు, అది కాస్త అదృశ్యమైపోయేది. శ్రీ యుక్తేశ్వర్ గారు తమ ఆసనం మీంచి లేచి గంగానదికి ఎదురుగా ఉన్న ఒక గది బాల్కనీలోకి నడిచారు. అంతమందిని గాబరా పెట్టిన ఆ ముస్లిం ఫకీర్ గురించి ఇంకా వినాల కుతూహలంతో నేను కూడా ఆయన వెనకాల వెళ్ళాను. ఈ పాందీ భవనం ఒకప్పుడు మా స్నేహితుడిది. అఫ్జల్తో అతనికి పరిచయమైంది. ఒకసారి ఇక్కడికి తీసుకొచ్చాడు. మా స్నేహితుడు నాతో పాటు మరో ఇరవై మంది ఇరుగు పొరుగు వాళ్లని రమ్మని పిలిచాడు. నేనప్పుడు బాగా కుర్రవాణ్ణి. ఆ ఫకీరు చేసే అద్భుత చర్యలు చూడాలని ఆసక్తి కలిగింది. గురుదేవులు నవ్వారు. నేను విలువైనదేదీ ఒంటి మీద లేకుండా ముందే జాగ్రత్త పడ్డాను. అఫ్జల్ నా వైపు కుతూహలంగా చూశాడు. ఆ తరువాత ఇలా అన్నాను, నీ చేతులు మంచి బలంగా ఉన్నాయి. మెట్లు దిగి తోటలోకి వెళ్ళు. అక్కడో నున్నటి రాయి తీసుకుని దానిమీద సుద్దముక్కతో నీ పేరు రాయి. తర్వాత దాన్ని నీ సత్తువ కొద్దీ గంగలోకి దూరంగా విసిరేయి. అలాగే చేశాను.
ఆ రాయి దూరంగా ఉన్న నీటి అల్లల్లో అదృశ్యమైన తరువాత ఆ మహమ్మదీయుడు మళ్ళీ ఇలా చెప్పాడు. ఈ ఇంటి ముంగిలి దగ్గర ఒక కుండ నిండా గంగాజలం పొయ్యి. నేను నీళ్ల కుండతో తిరిగి వచ్చిన తరువాత ఆ ఫకీరు, హజరత్, ఆ రాతిని ఆ కుండలో పెట్టు అన్నాడు. వెంటనే రాయి కనిపించింది. దాన్ని పైకి తీశాను. దానిమీద నా సంతకం నేను రాసినప్పుడు ఎంత స్పష్టంగా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. గదిలో ఉన్న వాళ్లలో బాబు అని నా స్నేహితుడొకడున్నాడు. అతను బరువైన పాతకాలపు బంగారపు గడియారం గొలుసుతో సహా చేతికి పెట్టుకునున్నాడు. ఫకీరు వాటిని వాపిరిగొట్టులా తడిమి చూశాడు. అంతే, చటుక్కున అవి మాయమైపోయాయి. బాబుకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. అఫ్జల్, దయచేసి మా పెద్దల నాటి అమూల్య వస్తువు మళ్లీ నాకు తిరిగిచ్చేయి. ఆ మహమ్మదీయుడు కొంచెంసేపు ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నాడు. ఆ తరువాత అన్నాడు, ఇనపెట్టెలో నీకు ఐదొందల రూపాయలున్నాయి. అవి తెచ్చి నాకియ్యి. నీ గడియారం ఎక్కడ దొరుకుతుందో అప్పుడు చెప్తాను. వెంటనే బాబు వెర్రెత్తిన వాడిలా ఇంటికి పరిగెత్తాడు. కాసేపట్లో తిరిగి వచ్చి అఫ్జల్కు కావలసిన డబ్బు చేతిలో పెట్టాడు. మీ ఇంటి దగ్గరున్న చిన్న వంతెన దగ్గరికి వెళ్ళు అని పురమాయించాడు ఫకీరు. హజరత్ను పిలిచి నీ గడియారము గొలుసు తెచ్చి ఇమ్మనడుగు. బాబు అక్కడ్నుంచి ఉరికాడు. తిరిగి వచ్చేటప్పుడు మాత్రం ఒంటి మీద విలువైన వస్తువేదీ లేకుండా నిశ్చింతగా నవ్వుకుంటూ వచ్చాడు. చెప్పిన ప్రకారం నేను హజరత్ను పిలిచాను అని చెప్పాడతను. నా గడియారం గాలిలో దొర్లుకుంటూ వచ్చి నా కుడి చేతిలో పడింది. మళ్లీ మిమ్మల్ని ఇక్కడ కలుసుకోవడానికి వచ్చే ముందు దాన్ని ఇనపెట్టిలో పెట్టి తాళం వేసి మరీ వచ్చాను. గడియారానికి బదులుగా జబర్దస్తిగా డబ్బులు వసూలు చేసుకున్న ఈ సుఖాంత విషాదాంత నాటకానికి సాక్షులైన బాబు స్నేహితులు అఫ్జల్ను చీదరించుకుంటూ చూశారు. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో దాల్చుకుంటూ ఈ అధ్యాయం పద్దెనిమిది మహమ్మదీయ గారడీవాడు ఒకటవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నా ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.